విశాఖలో Old is Gold అనే మాటకు నిజమైన అర్థం చెప్పే బామ్మ ఒకరు. డెబ్బై ఎనిమిదేళ్ల వయసులోనూ తన చేతి వంటతో అందరినీ ఆకట్టుకుంటుంది. పులిహోర బామ్మగా ఫేమస్ అయిన నాగేశ్వరమ్మ గారు ఇతరులపై ఆధారపడకుండా తన కృషితో జీవనాన్ని కొనసాగిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. రండి, ఆ బామ్మ వంట రుచి చూసి ఆమె పట్టుదల చూద్దాం.
ఇదిగో ఇక్కడ ఈ బామ్మను చూస్తున్నారు కదా, రేపో మాపో రాలిపోయే ఈ పండుటాకు చేతిలో సంచులతో వానలో తడుస్తూ ఏం చేస్తుందనేగా మీ సందేహం. ఈ అవ్వ పేరు నాగేశ్వరమ్మ. వయస్సు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. విశాఖపట్నంలోని అప్పుఘర్ ప్రాంతంలోని శివగణేష్ నగర్లో నివాసం ఉంటుంది. అవ్వ చేతిలో ఉన్న ఆ రెండు సంచుల్లో పులిహోర, దద్దోజనం వంటి ఆహార పదార్థాలు ఉంటాయి. వాటిని విశాఖ ఎంవీపీ కాలనీలో ఉన్న రైతు బజారులో షాపు షాపుకి తిరిగి అమ్ముతూ ఉంటుంది. ఈ వయస్సులో అవ్వకు అంత కష్టపడాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రభుత్వం వృద్ధాప్య పింఛన్ ఇస్తుంది కదా, ఆ డబ్బుతో కాలక్షేపం చేయొచ్చు కదా అంటారా? నిజమే, ప్రభుత్వం నుంచి అవ్వకు వృద్ధాప్య పింఛన్ అందుతుంది. కానీ ఆ డబ్బు సరిపోవడం లేదు. అందుకే విశ్రాంతి తీసుకోవాల్సిన వయసులో కూడా విరామం లేకుండా శ్రమిస్తోంది. ఉదయం పూట పులిహోర, దద్దోజనం అమ్ముతోంది. మధ్యాహ్నం సమయంలో సున్నుండలు, బొబ్బట్లు వంటివి అమ్ముతుంది.
మిగతావన్నీ కార్యక్రమం అంతా నేను నడపాల్సిందే కదా. మరి వ్యాపారం చేసి నాలుగింటికి లేచి ఇవన్నీ ప్రిపేర్ చేసి సాయంత్రం దాకా చేస్తే నాకు ఒక వెయ్యి రూపాయలు వస్తుంది కష్టపడితే. కష్టపడకుండా ఎలా బతకాలి మనం? కష్టపడితేనే మనకి ప్రయోజనం ఉంటుంది అన్నది. చివరిదాకా కష్టపడాలని తపన. ఏం చేస్తాను మేడం విద్య కట్టకల, కనీసం మనం ఒకళ్ళ మీద బేస్మెంట్ అవ్వకుండా బతకాలని నా ఉద్దేశం. అందుకోసం నేను బతుకుతున్నానమ్మా. దానికో నాలుగింటికి లేస్తానమ్మా.
రోజు ఎన్ని గంటలు లేస్తుంటారు? నాలుగు గంటలు లేస్తారు.
కొంచెం రొట్టెలు అవి కాలుతానంటే ఇంకో గంట ముందర లేస్తాను, మూడింటికి లేచి ప్రిపేర్ చేసి పట్టుకెళ్ళి మధ్యాహ్నం మళ్ళీ వచ్చి ప్రిపేర్ చేసి మళ్ళీ ఏమన్నా వండి సున్నుండలన్నీ అలా బొబ్బట్లని అన్నీ అమ్మి ఇలా క్రాష్ చేస్తాను. ఏదో ఒకటి ఏదో అమ్ముతాను, ఏదో ఒకటి తయారు చేసి పులిహోర ఉప్మా చేస్తాను, దోశలు వేస్తాను.
అంటే రోజు ఏమేమి చేస్తుంటారు? రోజు పులిహార ఇవేనా అమ్ముతారు? ఆ, ఆ, ఆ,
అలా పొద్దున అయిపోతుంది. మధ్యాహ్నం వచ్చేటప్పటికి బొబ్బట్లు, సున్నుండలు, ఇలాంటి స్వీట్ అవి హల్వా అని ఇవన్నీ తయారు చేసి సాయంత్రం దాకా అమ్ముతాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొత్తానికి వాళ్ళని అందరినీ ఐకమత్యంతో ఎలా చేసి వాళ్ళు అమ్మ కొంటారు, అందరూ కొంటారు, వచ్చిన వాళ్ళందరూ కూడా.
ఇంత కష్టం దేనికి అని అడిగితే తన కూతురు కోసమే అని అవ్వ సమాధానమిస్తోంది. తన కుమార్తెకు బ్రెయిన్లో క్లాట్స్ ఉన్నాయి, సోరియాసిస్తో బాధపడుతుంది, టీబీ కూడా సోకింది. కూతురు వైద్య ఖర్చుల కోసమే అవ్వ ప్రతి నెల వేల రూపాయలను ఖర్చు చేస్తోంది. అవి సంపాదించేందుకే గత పద్దెనిమిదేళ్లుగా అవ్వ అహర్నిశలు కష్టపడుతోంది. తన ఒంట్లో శక్తి ఉన్నంత వరకు కష్టపడతానంటోంది. ఇంకొకరిపై ఆధారపడడం తనకు ఏమాత్రం ఇష్టం లేదని అవ్వ అనడం నిజంగా అభినందనీయం. ఇక తను తయారు చేసే ఆహార పదార్థాల విషయంలో కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటానని అవ్వ చెబుతోంది. కూతుర్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటానో అంతకంటే ఎక్కువ జాగ్రత్తగా ఆహార పదార్థాలను తయారు చేస్తానని చెబుతోంది. కస్టమర్లే దేవుళ్ళు, వాళ్ళు బావుంటేనే తను బావుంటాననేది అవ్వ వేదాంతం. అందుకే ఎలాంటి కల్తీ లేకుండా విలువలు పాటిస్తూ ఆహార పదార్థాలను తయారు చేస్తానని అవ్వ చెబుతోంది.
పేరే?
పాప పేరు సునీతమ్మ. అపోలో హాస్పిటల్లో టైపిస్ట్ వర్క్ చేసి ఐదేళ్ల బట్టి ఉద్యోగం తీసేశారు.
ఆ! ఓకే.
ఇంకెక్కడా ఉద్యోగం దొరకలేదు.
ఓకే.
ప్రయత్నం చేసిన పాత వాళ్ళు కూడా వాళ్ళు ఇవ్వలేదమ్మా.
ఓకే. ఓకే.
దాని మూలాన ఆ పిల్ల ఎటు కాకుండా అయిపోయింది.
ఆ!
పింఛన్ లేదు, ఒక పింఛన్తోనే అలాగే నెట్టించుకుంటూ వస్తుంది. ఆ పిల్లకి ఏ ఆధారం లేదు.
పాపకి ఏమైంది? పాపకి ఏమైంది? ఆరోగ్య సమస్య.
బ్రెయిన్లో క్లాట్స్ వచ్చిందమ్మా, సోరియాసిస్ ఉంది, టీబీ వచ్చింది, ఇన్ని రకాల వ్యాధులతో బతుకుతుంది.
ఆ!
ఈ మందులన్నీ నేను రోజు కొంటానమ్మా. వారానికి ఒకసారి వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెట్టి మందులు కొంటాను.
హ్మ్.
ఈ మాదిరిగా నేను బతకాల్సి వస్తుందమ్మా, బతుకుతున్నాను.
అంటే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ కూడా నాలుగు వేలు చేశారు. ప్రత్యేకంగా గతంలో మూడు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలు చేశారు.
ఆ నాలుగు వేలు నాలుగు వేలు చేశారు, అద్దె కడుతున్నానమ్మా.
ఆ!
ఆ రెంట్ రెంట్కి వెళ్తుంది.
ఆ! అండి.
ఆ ఈ ఇల్లే నాలుగు వేలు అద్దె.
ఓకే.
మిగతాది నేను అన్నీ కష్టపడి సంపాదించుకుని బతకాల్సిందే. నా మందు కానీ నా మందులు లేవు, కళ్ళజోడు లేదు, ఏమీ లేవు. నా కళ్ళు కనపడుతున్నాయి ఇప్పటిదాకా.
ఓకే. ఓకే.
భగవంతుడు ఎలా రాసి పెట్టాడు అలా. మిగతావన్నీ కార్యక్రమం అంతా నేను నడపాల్సిందే కదా. మరి వ్యాపారం చేసి నాలుగింటికి లేచి ఇవన్నీ ప్రిపేర్ చేసి సాయంత్రం దాకా చేస్తే నాకు ఒక వెయ్యి రూపాయలు వస్తుంది కష్టపడితే.
డెబ్బై ఎనిమిదేళ్ల వయస్సులో కూడా చెక్కు చెదరని ఒక దృఢ సంకల్పంతో జీవితపు చివరి దశలో ఉన్నా కూడా ఎవరిపైనా ఆధారపడకుండా తన శ్రమనే నమ్ముకుని అవ్వ జీవిస్తోంది. తన కుమార్తెకు జీవితాన్ని అందిస్తోంది. అవ్వలోని ఆత్మవిశ్వాసం, ఆత్మ గౌరవం ఎందరికో స్ఫూర్తి.
ఈ వయసులో డెబ్బై ఎనిమిది ఏళ్ళ వయసులో ఒకరిపై ఆధారపడుతూ ఉంటారు, నిస్సహాయ స్థితిలో ఉంటారు. కష్టం అవుతుందని కుంగిపోతున్న టైంలో కూడా తన కూతుర్ని కాపాడుకుంటూ అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న తన కూతురికి ఒక రక్షణగా ఉంటూనే మరోవైపు తన కష్టాన్ని నమ్ముకుంటూ తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి తన స్వహస్తాలతో ఆహారాన్ని రెడీ చేసి ఆ దాన్ని విక్రయిస్తూ ఆ సంపాదనతోనే కుటుంబం పోషిస్తుంటారు. ప్రభుత్వం నుంచి కూడా తగిన సహాయం అందించాలి. గృహం లేకుండా ఇబ్బంది పడుతున్నాం, వచ్చే ఆదాయం కావచ్చు, ఖర్చు కావచ్చు, దానికి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా మాలాంటి వారిని ఆదుకొని ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఇలాంటి వారు సహాయం చేస్తే ఖచ్చితంగా మాకు ఉపయోగంగా ఉంటుందని చెప్పి కూడా వారు వైకే టీవీతో చెప్పడం జరిగింది. Video journalist Ganesh Durgaprasad, Y K T V, Visakhapatnam.